రేవంత్ రెడ్డి పెట్టినటువంటి షరతులు
ఎన్నికల ముందు ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చిండో ఇప్పుడు ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇప్పుడు దానికి అటాచ్మెంట్గా అర్హులు అనేసి రేషన్ కార్డు ఉండాలి అది ఇది అని చెప్పేసి అంటున్నారు కదా, దానిపైన మరి?
ఇదే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కా కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ఎన్నో ముచ్చట్లు చెప్పారు, ఎన్నో ప్రగల్భాలు పలికారు. ఇవాళ నువ్వు అధికారంలోకి రాగానే తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికే, ఐదు ఎకరాల్లో ఉన్నవారికే అంటున్నావు కదా, ఇది దేనికి సంకేతం? నువ్వు ఎవరిని మోసం చేస్తావు ఉన్నావు? ప్రజలను పిచ్చోళ్ళ? నువ్వు ఇస్తానటువంటి అధికార పథకాలన్నిటువంటి ఇవే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఈ షరతులు నువ్వు ముందెందుకు చెప్పలేదు ప్రజలకి? అంటే దీని అర్థం నువ్వు ప్రజలు మోసం చేసినట్టే కదా రేవంత్ రెడ్డి గారు. తప్పకుండా బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు చేసేటువంటి పరిపాలన పరిపాలన తెలంగాణ ప్రజలు మొత్తం గందరగోళానికి గురవుతా ఉన్నారు. ఏ వర్గం ప్రజలు కూడా స్పష్టత లేదు, వారి యొక్క ఏ ఎవ్వరు కూడా ఆనందంగా లేరు. తప్పకుండా అత్యంత తక్కువ రోజుల్లోనే నీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఆల్రెడీ ఏర్పడ్డది. రానున్న రోజుల్లోనే నీకు గర్జించే ప్రయత్నం చేస్తా ఉన్నా బిడ్డ, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
సో ప్రజలు ఇప్పుడు రియలైజేషన్కి వచ్చినారు అనుకోవచ్చా?
తప్పకుండా రిలేషన్కి వచ్చాడు అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇదే ఇప్పుడు పెట్టినటువంటి పథకాలు ముందస్తు ఏమన్నాడు, నేను అందరికీ ఇస్తా, ఏ వర్గాన్ని కూడా నేను నష్ట నష్టపరచని చెప్పిన తర్వాత ఇప్పుడు అధికారంలోకి రాగానే తెల్ల రేషన్ కార్డు ఉన్న వరకే ఇంతమంది, లేకపోతే గ్యాస్ సంబంధించిన తొంభై లక్షలు అప్లై చేసి నలభై మంది లక్ష లక్షల మందికి ముందు ఇస్తామంటే తప్పకుండా నువ్వు ప్రజలు మోసం చేసినట్టే కదా, తప్పకుండా నిరుద్యోగులు మోసం చేసినట్టే కదా. ఏ వర్గం ప్రజలు కూడా ఆనందంగా లేరు. నిరుద్యోగులు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, మొదలు పెడితే ప్రతి ఒక్క వర్గం వాళ్ళు, ప్రజలు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ ఉన్నారు ఈ రేవంత్ రెడ్డి పరిపాలన వల్ల.
సో ఈ వంద రోజులలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎలా సక్సెస్ అయిందంటే, ఏమైనా ఢిల్లీకి పోయి ఇప్పుడు మనం ప్రజల ప్రజలు తన ట్యాక్స్ రూపంలో కడుతున్నటువంటి డబ్బులను ఆ యొక్క విలాసాలకు, ఆ యొక్క జర్నీలకు తెలంగాణ నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి తెలంగాణకి వీటికి మాత్రం ఉపయోగిస్తున్నాడు తప్ప ఎవరు కూడా ఆనందంగా లేరు.
ప్రభుత్వం సో ఫెయిల్ అయింది అనుకోవచ్చా?
తప్పకుండా వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ పరిపాలన అన్నారు, ప్రజా పరిపాలన అన్నారు. ఇప్పుడు ప్రజా పరిపాలన అని చెప్పేసి ప్రగతి భవన్ కూడా కొన్ని రోజులు దాన్ని నిర్వహించారు. ఇదే పరి ప్రజా పరిపాలన ఏ మంత్రి కూర్చున్నా ఉన్నాడు? రేవంత్ రెడ్డి సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పిండు? ప్రతి వారం శుక్రవారం రోజు లేదా గురువారం రోజున ఒక ఎమ్మెల్యే దానికి ఆ జిల్లాకు సంబంధించిన మంత్రి ఉన్నా ఉన్నాడు. ఇప్పుడు చూద్దాం, గురువారం లేదా శుక్రవారం లేదా బుధవారమే చూద్దాం, ఏ మంత్రి కూర్చుంటుండే ఇప్పుడు అదే భవన్లా కూర్చుంటారా? ఎవరు లేరు. కాబట్టి తప్పకుండా రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రజాపాలన అనే ప్రభుత్వం ఫెయిల్ అయింది, ప్రజలు దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు ఆల్రెడీ.
కానీ దాని దాని వల్లనే హైప్ వచ్చింది కదా.
దానివల్ల అయిపోయింది. ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు ఇదే ఇదే ప్రగతి భవన్ ముంగట ఇప్పుడు ఎంతమంది వచ్చినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి పది రోజుల్లో ఎంతమంది ఉన్నారు అదే భవన్ ముంగట? ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది ఉంటున్నారు అక్కడ? ఏ ఏ నియోజకవర్గం సంబంధించిన ఒక ఎమ్మెల్యే వస్తుండా? ఒక మంత్రి వచ్చి కూర్చి ప్రజల సమస్య ఇంటి అరవుతుందా? లేదు. కేవలం వారి యొక్క అధికారంకి రావాలి, మేమేదో చేస్తున్నాము, ప్రజలకు మేమేదో చేయబోతున్నాం అని చెప్పేసి ఉత్తి ముచ్చట్లు చెప్పడం తప్ప ఏ ఎవరు కూడా ఆనందంగా లేరు.
సో మీ నిరుద్యోగులు అందరూ మోసపోయినారా మరి ఈసారి ఎన్నికల్లో?
దాదాపు వందకు వంద శాతం మీ నిరుద్యోగులు మోసపోయినాం. ఇదే రేవంత్ రెడ్డి
ఏం ఏం నమ్మి ఓట్లు వేసినారు మీరు నిరుద్యోగులు?
ఏం నమ్మనంటే ఇప్పుడు ఇంటికో ఉద్యోగం తరపున ఉద్యోగాలు ఇస్తున్నాడు, దాదాపు ఉన్నటువంటి ఖాళీలను అన్ని
అంటే మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయింది కదా, కేసీఆర్ కూడా అదే అన్నారు కదా, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాము అని చెప్పేసి. మళ్ళీ ఇవే మాటలు మళ్ళీ మీరు ఎందుకు నమ్మినారు మరి?
ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రేవంత్ రెడ్డి గారు తన ట్విట్టర్ అకౌంట్లో పెట్టిండు ఏంటంటే నిరుద్యోగులు మాకేమైనా చేస్తున్నచ్చేమో, మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి మేము ఓటు వేయడం జరిగింది. కానీ ఇదే నిరుద్యోగులు మేము ఇప్పుడు బాధపడతా ఉన్నాం. తప్పకుండా గొప్ప నాయకుడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాం అని చెప్పేసి బాధపడతా ఉన్నాం. తప్పకుండా తెలంగాణ ఉన్నటువంటి ప్రతి ప్రయాణికం కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలి, బాగుపడాలంటే కేవలం అది కేసీఆర్ వల్లనే సాధ్యమవుతుంది.
సో ఇప్పుడు మీరు కూడా రియలైజ్ అయినారు అయితే?
తప్పకుండా రియలైజ్ అయినాం. ఎందుకంటే మనం చూసినట్టు ఉస్మానియా యూనివర్సిటీలో నాడు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందున్నటువంటి ఇదే ఆర్ట్స్ కాలేజ్ ముందు ఎన్నో ఉద్యమాలు చేశారు. నిరుద్యోగ ఉద్యోగుల గురించి కావచ్చు, ఇతర ఇతర పరిస్థితులు కావచ్చు, ఎన్నో ఉద్యమాలు చేశారు. కానీ తప్పకుండా ఇప్పుడు ప్రతి ఒక్క విద్యార్థి కూడా, మిత్రులు కావచ్చు, ఇతర వ్యక్తులు కావచ్చు కూడా తప్పకుండా వారు వ్యతిరేకిస్తూ ఉన్నారు. మేము నష్టపోయినాం, మేము మోసపోయిన రేవంత్ రెడ్డి పరిపాలన, ఇందిరమ్మ రాజ్యం అనేది కేవలం మనం మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి వచ్చిందని చెప్పేసి భావిస్తా ఉన్నాం.
సో ఈ ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఆయన జ- జనాలను రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుండు అని చెప్పేసి మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. సో నిజంగానే మళ్ళీ ప్రజలని, జనాలని, స్టూడెంట్స్ని, నిరుద్యోగులను మళ్ళీ రెచ్చగొడుతుండు అనుకోవచ్చా?
ఆల్రెడీ ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆయన చేసినటువంటి తప్పులు కావచ్చు, మోసాలు కానీ బయటపడ్డాయి. ఇప్పుడు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఇంత తక్కువ టైంలో మేము కూడా అనుకోలేదు, ఇంత తక్కువ టైంలో అదే ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తుంది, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుంది మేము అనుకోలేదు. కానీ ఇంత తక్కువ టైంలో వ్యతిరేకత వచ్చిన కూడా ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. తప్పకుండా రేవంత్ రెడ్డికి ఇదే పార్లమెంట్ ఎలక్షన్లో బుద్ధి చెప్పబోతా ఉన్నారు. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు, రేవంత్ రెడ్డి గారికి, ఆ కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు బుద్ధి చెప్పబోతా ఉన్నారు. ఈ తథ్యం.